బాగుంది బాగుంది.
ఇంకా వెళ్ళలేదండి.
సినిమా ఎలా ఉందమ్మా?
బాగుంది బాగుంది.
మహేష్ బాబు యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
బ్రో
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
సూపర్.
కేసీబీడి కేసీబీడి మామూలుగా
కేసీబీడి
రొటీన్ సినిమానే.
సూపర్ అన్న, శ్రీలీల హైలైట్.
సినిమా ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది?
మా సినిమా బలం రాబులో.
అన్న సినిమా ఎలా ఉంది?
బాగుంది, సూపర్ ఉంది.
సినిమా ఎలా ఉంది?
పర్లేదు, బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
శ్రీలీల dance super.
అన్న సినిమా ఎలా ఉంది?
సినిమా బ్రహ్మాండంగా ఉందన్నా.
సినిమా శ్రీలీల యాక్టింగ్ ఎలా ఉంది?
చెప్పేదే ఉంది ఇంకా, తెలిసిందే కదా. బాగాలేదు.
సూపర్గా ఉందన్న, బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
ర్యాంప్ ర్యాంప్.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
సూపర్ నా.
సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
సినిమా ఎక్సలెంట్ అన్న.
సినిమా మహేష్ బాబు యాక్టింగ్ ఎలా ఉంది?
Super.
Sreeleela acting
super. Song మటుకు ఎక్సలెంట్.
పర్లేదు, బాగుంది.
Super super.
Second half super.
Cinema ఎలా ఉంది?
బాగుంది బాస్.
సినిమా
త్రివిక్రమ్ మారాలి.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
సినిమా ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
బాగుంది బాగుంది.
సినిమా
బాగుందన్న.
బాగున్నా.
ఇంకా చూడాలి, ఎప్పుడే చూడాలి.
బాగుంది.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
Super.
Shri Moukhya clinic allergy chest and diabetic care. గత 3 ఏళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, ECG, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite LIC building, Brindavanam, Nellore. Phone 9398648989.
Cinema ఎలా ఉంది?
సూపర్గా ఉంది సినిమా.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సినిమా
జై బాబు. సూపర్ ఉంది.
సినిమా ఎలా ఉంది?
Cinema super. Mahesh Babu action super ఉంది. అలాగే mother sentiment and comedy and emotional super hit.
Cinema ఎలా ఉంది?
Super heavy.
సినిమా ఎలా ఉంది?
Super bro. బరిగుడ్లు రాజు అని ఇంకో అబ్బాయి కూడా రావాలి. బరిగుడ్లు రాజు ఇప్పుడు వస్తున్న టికెట్లు చేస్తున్నాము, 10 టికెట్లు.
సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుందన్న.
మహేష్ బాబు యాక్టింగ్ ఎలా ఉంది?
పండగ లాగా ఉంది.
అన్న ఇంకో సినిమా రావడానికి ఒక 2-3 ఇయర్స్ పడుతుంది. ఈ లోపల ఫుడ్ కంప్లీట్గా పెట్టాడు.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
సూపర్.
సినిమా ఎలా ఉంది?
సూపర్ సూపర్ బాగుందన్న.
సినిమా సినిమా ఎలా ఉంది?
చైర్ ఫోల్డ్ అన్న.
సినిమా ఎలా ఉంది బ్రో?
ఓకే అన్న. సూపర్ బాగుంది.
సినిమా ఎలా ఉంది బషీర్?
బాగుందన్న.
బాగుందన్న.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుంది.
Family picture.
Cinema ఎలా ఉంది?
కుర్చీని మడత పెట్టడమే మళ్ళీ.
సినిమా ఎలా ఉంది?
బాగుందన్న. బాగుందన్న.
కుర్చీని మడత పెట్టాడా?
సూపర్.
మేము మడత పెట్టలేములే కానీ పెట్టాడు పెట్టాడు, బాగా పెట్టాడు.
కుర్చీని మడత పెట్టాడా?
సూపర్ ఉంది సినిమా.
సినిమా ఎలా ఉంది?
సినిమా కుర్చీని మడత పెట్టి మూల పెట్టేసుకున్నారు.
చాలా చాలా బాగుందన్న.
సూపర్గా ఉంది.
సూపర్ హిట్ అన్న. బాగుందన్న.
సినిమా ఎలా ఉంది?
కుర్చీని మడత పెట్టేశాడు.
వావ్.
బాగుంది బాగుంది సినిమా బాగుంది.
అన్న సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
బాగుందన్న. Super super.